Football match ఏమంటారు అన్న దాని గురించి?
ఫుట్బాలే ఆడండి అన్న, ప్రజలకు మంచి చేయొద్దు. మేము ఫుట్బాలే ఆడతాం, మా పనే ఇది. మేము ఫుట్బాల్ ఆడతాం. మాకు వందల కోట్లు పెట్టి ఫుట్బాల్ ప్లేయర్లు వీళ్ళందరినీ తెచ్చుకుంటాం. ఫుట్బాల్ మాత్రమే వాడతాం. మేము ప్రజలకు మంచి చేయము. తులం బంగారం ఇయ్యము, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇయ్యము, రైతు బంధు ఇయ్యము, కళ్యాణ లక్ష్మి ఇయ్యము. ఇటువంటివి పథకాలు ఎన్నెన్నో పెట్టి నేను ఇప్పుడు ఫుట్బాల్ అంటే నీకు ఫుట్బాల్ ఆడనీకే కోట్ల రూపాయలు ఉన్నాయి తప్పితే ప్రజలకు ఈడ రైతు బంధు పింఛన్ పైసలు ఇయ్యనీకే మాత్రం పైసలు లేవు. నీకు ఫుట్బాల్ ఆడనీకే పైసలు ఉన్నాయి.
సార్, 100 కోట్లు దానికి పెట్టడం కరెక్టా కాదన్న మరి?
100 కోట్లు పెట్టి ఆ వడ్లన్నా కొనమన్నా, యూరియా మంచండి అన్న, రైతు బంధు వేస్తున్నా అదన్నా ఇయ్యన్నా, లేకపోతే కళ్యాణ లక్ష్మితో తులం బంగారం ఇస్తామన్నా. పోయిన ఎండాకాలంలో ఎంతో మందికి పెళ్లిళ్ళు అయినాయి అన్న. మళ్ళీ ఎవరికి ఇచ్చిండన్న ఒక తులం బంగారం అన్న? మహిళలకు స్కూటీలు ఇస్తా అన్నాడు, 200 500 మన మహిళలకు ఇస్తా అన్నాడు. ఏమన్నా వందల కోట్లు నీ ఫుట్బాల్కు వాడుతున్నావు, మళ్ళీ ఈడ ఇయ్యన్నా. మళ్ళీ ఇప్పుడు ఈ ఫుట్బాల్ పెట్టుకున్నాడు, ఈ ఫుట్బాల్ తోటి వందల కోట్లు ఆగం చేయడానికి. ఈడ నీకు పింఛన్ ఇయ్యనికే రాలేదు, రైతు బంధు ఇయ్యనికే రాలేదు, నీకు ఫుట్బాల్ ఆడనీకే నీకు పైసలు ఎట్లకెళ్ళి వచ్చినాయి? ప్రజల పైసలు దోపిడీ చేస్తలేవా ఇప్పుడు నువ్వు?